ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. మద్ది చెట్లు కూలిపోగా పెద్ద పిడుగుపాటు శబ్దం. ఆ శబ్దానికి ఇంట్లోంచి నందయశోదలు బయటికి వస్తారు. యథార్థం చూసిన కొంతమంది బాలురు కృష్ణయ్య ఏ విధంగా చెట్లను కూల్చివేశాడో వివరిస్తారు. ఇతను నారాయణునితో సమానుడు అని చెప్పిన గర్గముని మాటలు జ్ఞాపకం వస్తాయి నందునికి. కృష్ణయ్యను ప్రేమగా బంధ విముక్తిని చేసి లోపలికి తీసుకువెళ్తారు. నందయశోదలకు, గోపాలురకు, గోపికలకు కృష్ణుని పట్ల అమిత అనురాగం, ప్రేమ. కృష్ణునితో ఆడాలని, నృత్యం చేయించాలని, కృష్ణునిచే పాడించాలని నిరంతరం కోరుకుంటూ కృష్ణుడే లోకంగా ఉంటారు. కృష్ణుడు వారి భక్తియుక్తమైన ప్రేమకు లొంగి వారేం చేయమంటే అది చేస్తూ వారిని ఆనందింపచేస్తూ ఉండేవాడు. గోకులంలో అనేక ఉత్పాతాలు జరుగుతున్నాయి. ఈ ప్రదేశంలో ఉండడం క్షేమం కాదు. వృద్ధుడు జ్ఞాని అయిన ఉపానందుని సలహాను అనుసరించి ఇదివరలో కృష్ణయ్యను చంపవచ్చిన పూతన, శకటాసుర, తృణావర్తులను జ్ఞప్తికి తెచ్చుకొని క్షేమదాయకమైన ప్రదేశమని ఎన్నుకున్న బృందావనికి అందరూ చేరుకుంటారు. కృష్ణలీలలు గానం చేసుకుంటూ ఆనందంగా. ఈ సమయంలో కృష్ణయ్య ఇంకా వత్సపాలకుడే కదా. కంసుడు పంపగా లేగదూడ రూపంలో కన్నయ్య పాలనలో ఉన్న లేగదూడలలో ఒక లేగదూడగా వత్సాసురుడు అనే రాక్షసుడు చేరతాడు. నెమ్మదిగా కన్నయ్యను చంపాలనుకుంటాడు. వత్సాసురుడు అనే అహంకార రాక్షసుని గుర్తించి వెంటనే అతని తోక పట్టుకుని గిరాగిరా తిప్పి చంపివేస్తాడు కృష్ణయ్య. ఎంతటి సాత్విక సంకల్పాలు ఉన్నవారికైనా అహంకారం నెమ్మదిగా మనసులో ప్రవేశిస్తూ ఉంటుంది. కానీ ప్రవేశిస్తున్న అహంకారాన్ని గుర్తించి పారద్రోలేయమని ఈ కథ చెప్తోంది. అలానే బకాసురుడనే రాక్షసుడు కొండంతగా కొంగరూపం ధరించి కృష్ణయ్యను మింగేస్తాడు. అది చూసి బలరామాది గోపబాలురు విలపిస్తారు. కన్నయ్య దానిలో భయంకరమైన దావాగ్ని రగిలించడంతో కన్నయ్యను అది కక్కేస్తుంది. కన్నయ్య దాని ముక్కును రెండుగా చీల్చి చంపివేస్తాడు. కొంగ కన్నయ్యను మింగేయగలను అని దంభాన్ని ప్రదర్శించింది. ఫలితంగా తానే కన్నయ్య చేతిలో హతమైంది.
ఇక ఈరోజు హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపీశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. ప్రియమైన కృష్ణ, నీవు దీనజనబంధుడవు, గోపీ ప్రభుడవు, రాధారాణికి ప్రియుడవు. నా వినయ నమోవాకములు నీకర్పించుచున్నాను. శ్రీమద్భాగవతం దశమస్కంధం 12వ అధ్యాయం అఘాసుర వధ. శ్రీ శుకమహర్షి ఇలా చెప్తున్నాడు. పరీక్షిత్ మహారాజా, ఒకరోజు వనభోజనం చేయడానికి బృందావనంలో ప్రాతకాలమే లేచి సుందరమైన కొమ్మును ఊది పిల్లలందరినీ లేపి ఆ తరువాత చద్ది అన్నం మూటకట్టుకుని ఆవు దూడలను ముందుంచుకుని శ్రీకృష్ణుడు అసంఖ్యాకమైన దూడలతో తన దూడలను కూడా కలిపి తోటి గోపబాలులతో కలిసి బృందావనం నుంచి బయలుదేరి దగ్గరలో ఉన్న వనానికి వెళ్ళాడు. గోపాల బాలురతో కలిసి బాల్య క్రీడలు సలుపుతూ దూడలతో తిరగసాగాడు. ఆ వనశోభను తిలకించేందుకు దూరంగా వెళ్ళగా అతనిని నేను ముందర ముట్టుకుంటాను అంటే కాదు నేనంటూ ఒకరితో ఒకరు పోటీ పడుతూ కృష్ణుణ్ణి ముట్టుకుని సంతోషించేవారు. ఎన్నో జన్మలలో కష్టంతో మనస్సుని వశం చేసుకున్న యోగి జనులకు కూడా ఎవరి పాద పద్మాల దర్శనం దుర్లభమో అటువంటి శ్రీకృష్ణుని దర్శనం, ఆయనతో కలిసిమెలిసి ఉండే భాగ్యం ఆ బృందావనంలోని గోకులవాసులకి దొరకడం వారి సౌభాగ్యమే. వారి అదృష్టాన్ని ఎంత ప్రశంసించినా తక్కువే. అలా వాళ్ళు సుఖంగా ఆటలాడుకుంటూ ఉండగా వారి ఆటలు, దానితో వారికి కలిగే ఆనందాన్ని సహించలేక కంసుడు పంపించిన అఘాసురుడు అనే రాక్షసుడు అక్కడికి వచ్చాడు. వీడు ఇదివరకే కంసునిచే పంపబడి శ్రీకృష్ణుని చేతిలో వధింపబడిన పూతన బకాసురులకి తమ్ముడు. అక్కడ హాయిగా ఆడుకుంటున్న కృష్ణుని గోపబాలులని చూసి అఘాసురుడు మనసులో, ఈ కృష్ణుడే కదా నా అన్నను అక్కను చంపింది, వారి ఇద్దరి మరణానికి ప్రతీకారం తీర్చుకుందుకు ఇదే మంచి సమయం. ఈ కృష్ణుడిని, బలరాముని, మిగతా గోపాలులను ఇప్పుడే చంపుతాను. వీరందరినీ చంపి మా అక్కకు అన్నయ్యకు తిలాంజలి సమర్పిస్తాను. అప్పుడు గోకులవాసులందరూ జీవచ్ఛవాలులాగా అయిపోతారు అని తలుచుకుంటూ వారిని తుదముట్టించాలని నిశ్చయించుకుని ఆ రాక్షసుడు ఒక యోజనం పొడవు ఉన్న పర్వతం అంత లావుగా ఉన్న ఒక కొండ చిలువ రూపం ధరించి పెద్ద గుహతో సమానమైన తన నోటిని విప్పి వారందరినీ మింగివేయాలనే ఉద్దేశంతో ఆ గోపబాలురు వెళ్లే మార్గంలో వేచి ఉన్నాడు.
పర్వత సమానమైన ఆ ముఖంలో అంధకారం ఉన్నందువల్ల ఇంకేమీ కనిపించకపోగా అతని శ్వాస కఠోరమైన చండ ప్రచండమైన వాయువు వలె ఉంది. కన్నులు ఎర్రగా ఉండి దావానలాన్ని మరిపిస్తోంది. అటువంటి కొండ చిలువను చూసి ఓహో, ఇది బృందావనం శోభ అనుకుని దానిని ఉపేక్షించి తమ మానాన్ని తాము ఆడుకుంటున్నారు. వాళ్ళు, ఓ మిత్రులారా, ఇది చెప్పండి, ఈ కనిపించేది ఎవరైనా మనిషా, పెద్ద పక్ష, లేక ఎవరైనా మాయారూపం ధరించి మనల్ని మింగివేయడానికి సర్పముఖంతో ఉన్నాడా? ఇది నిజంగా సూర్యకిరణాలతో సమానంగా కనిపిస్తోంది. దీని పై పెదవి తెరిచి ఉండి పృథ్వీ అంతా ఎర్రగా ఉన్నట్టు అనిపిస్తోంది. క్రింది పెదవి పెద్ద సర్పం దానిలా ఉంది. ఇంకా పర్వత గుహలో ఉన్నట్లు అంతా కటిక చీకటిగా ఉంది. పెద్ద పెద్ద పర్వతాల్లో ఉన్న ఈ తెల్లనివి కొండ చిలువ కోరల్లా ఉన్నాయి. ఈ వెడల్పుగా పొడవుగా ఉన్నది సర్పం నాలికలా ఉంది. చీకటిగా ఉన్న ఆ ప్రాంతం ఈ సర్పం లోపలి భాగం ఏమో. దావానలంతో సమానమైన ఈ వేడిగాలి మహాసర్ప శ్వాసలా ఉంది. అగ్నిలో కాలుతున్న జీవుల వాసనలా దీని వద్ద నుండి దుర్గంధం వస్తుంది. దీని లోటులోనికి వెళ్తే అందరినీ మింగేలా ఉంది. ఒకవేళ ఇది మనని మింగేసినా కృష్ణుణ్ణి బకాసురుడి నుంచి రక్షించినట్లు దీనిని చంపి మనల్ని రక్షిస్తాడో లేదో ఇలా అనుకుంటూ శ్రీకృష్ణుడి ముఖారవిందాన్ని చూస్తూ నవ్వుకుంటూ తప్పట్లు కొడుతూ తాళాలు వాయిస్తూ గోపబాలురందరూ కూడా ముందుకు సాగారు. గోపాల బాలకుల మాటలు వింటూ ఇది ఏదో నిజంగా పెద్ద కొండ చిలువల శరీరం ధరించిన రాక్షసుడేమో, నోరు పెద్దగా తెరుచుకొని తన తోటివారిని ముందుకు వెళ్లకుండా ఆపాలి అనుకున్నాడు. అంతలోనే అందరూ గోపబాలురు దూడలతో సహా ఆ సర్పం నోట్లోకి దూరిపోయారు. కానీ ఆ సర్పం కృష్ణుడు కూడా నోటిలోకి దూరతాడు అని అనుకుంటూ వారిని మృంగలేదు. కొంచెం ఆలోచించి చిన్ని కృష్ణుడు ఆ రాక్షసుడిని చంపాలని నిశ్చయించుకొని దాని నోటిలోకి దూరాడు. ఆ సమయంలో ఆకాశంలో మబ్బులలో నిల్చుని ఉన్న దేవతలు హాహాకారాలు చేశారు. కానీ కంసుడి మిత్రుడైన రాక్షసులు సంతోషించారు. లోపల ఉన్న గోపాల బాలుర ఆర్తనాదాలు విని రాక్షసుల శత్రువైన శ్రీకృష్ణుడు తనని మిగతా వారిని దూడలని తినేయాలనుకుంటున్న ఆ సర్పం నోటిలో తన శరీరాన్ని తొందరగా పెంచసాగాడు. శ్రీకృష్ణుడు తన దేహాన్ని పెంచుతూ ఉండగా అఘాసురుడి కంఠం, నోరు మొదలైనవి అచేతనం అయిపోయి కళ్ళు గిర్రున తిరగసాగాయి. వాయుమార్గాలన్నీ మూసుకుపోయాయి. అప్పుడు వాడి ప్రాణం పోగా తల పగిలి మెదడు బయటకు వచ్చేసింది.
అఘాసురుడి ప్రాణం బ్రహ్మరంధ్రం గుండా బయటికి పోయాక చనిపోయిన గోపబాలురని దూడలని తన అమృతమయమైన దృష్టితో పునరుజ్జీవింపచేసి వాళ్ళందరితో కృష్ణుడు ఆ సర్పం నోట్లో నుంచి బయటకు వచ్చాడు. అలా వారందరూ సర్పం నోటి నుంచి బయటకు రాగానే దానిలోంచి తేజస్సు దేవతలందరూ చూస్తూ ఉండగా దశ దిశలను ప్రకాశింపజేస్తూ వచ్చి శ్రీకృష్ణునిలో కలిసిపోయింది. దేవతలందరూ సంతోషించి పూలవాన కురిపించారు. ఆ కొండచిలో దేహం ఆ వనంలోనే ఉండి ఎండిపోయి గోపబాలుర ఆడుకునే గుహలాగా మారింది. కృష్ణుడు గోపబాలకులను అఘాసురుడి బారి నుంచి రక్షించడం 5 ఏళ్ల వయసులో అంటే కౌమారంలో ఉండగా చేశాడు. అయితే ఈ సమాచారాన్ని గోపాల బాలురు కృష్ణుని 6వ ఏట అంటే ఆయన పౌగండ అవస్థలో అంటే 1 సంవత్సరం గడిచాక గోకులంలో వినిపించారు. మొదటి ఏటి నుంచి 5వ ఏడు వరకు బాల్యావస్థ, 6వ ఏటి నుంచి పౌగండావస్థ అంటారు. పరీక్షిత్తుకి ధర్మ సందేహం కలిగింది. శ్రీ శుకమహర్షిని ఇలా అడిగాడు, అఘాసురుని శ్రీకృష్ణుడు 5 ఏళ్ల వయసులో చంపాడు అన్నారు కదా, మరి 1 సంవత్సరం తర్వాత అంటే ఆయనకి 6వ ఏడు వచ్చాక గోపబాలురు ఈ విషయాన్ని అందరికీ చెప్పారు అన్నారు. మరి ఈ సంవత్సరం తేడా ఎందుకు వచ్చింది? ఓ గురువుగారు, మళ్ళీ మళ్ళీ మీ ద్వారా శ్రీకృష్ణుని అమృత రూపమైన గాథలను వింటున్నాము. ఓ శౌనకాది మునులారా, ఈ విధంగా పరీక్షిత్ మహారాజు ప్రశ్నించగా శ్రీ శుకమహర్షి శ్రీకృష్ణ భగవానుని ధ్యానించి భగవంతుడి స్మరణలో లీనమై తరువాత కళ్ళు తెరిచి ధర్మాత్మలలో పరమోత్తముడు అయినటువంటి పరీక్షిత్తుతో ఇలా చెప్పసాగాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో 12వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి 13వ అధ్యాయం బ్రహ్మదేవుని మోహము నశించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.